హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే దసరా ఆఫర్స్ అయితే ప్రారంభమయ్యాయి కదండి. చెన్నై shopping mall లో ఆఫర్స్ అయితే పెట్టారండి. మేమైతే షాప్లో తీసుకోవడానికి అని చెప్పేసి ఇలా రాజమండ్రి అయితే వచ్చామండి. ఇక్కడ బయట నుంచి వస్తుంటేనే షాప్ కలకలలాడిపోతుంది కదా. లోపలికి వచ్చాము. ఇక్కడ చాలా బాగుందండి షాప్ అయితే. ఇందులో నూట తొంభై తొమ్మిది రూపాయల నుంచి శారీస్ స్టార్ట్ అయ్యాయండి. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు శారీస్ ఉన్నాయి. అలాగే చాలా తక్కువ బడ్జెట్ ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. నేను కూడా తీసుకున్నాను. మీకు తీసుకున్న తర్వాత ఆ వీడియో అయితే పెడతానండి. ఇక్కడైతే చూడండి, మనం రెండు వేల నుంచి స్టార్ట్ చేసి పదిహేను వందల నుంచి కూడా స్టార్ట్ చేసి అక్కడి నుంచి అయితే పదిహేను వేల వరకు కూడా గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు అని చెప్పారండి. నేను వెళ్ళి ఇంకా ఇక్కడ శారీస్ అయితే చూస్తున్నానండి. చూసారు కదా, చాలా బాగున్నాయండి. గిఫ్ట్ కూడా ఉన్నదండి మనకి. పదిహేను వందల నుంచేనండి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు కూడా గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారండి. షాప్ అంతా చూస్తూ ఉన్నాము. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, నాకు నచ్చాయి. కొన్ని కొన్ని తక్కువ బడ్జెట్లో తీసుకున్నాం మనం. పిల్లలకి ఫ్రాక్స్ అవి కుట్టుకోవచ్చండి. అలాగే డ్రెస్సెస్ కూడా కుట్టుకోవచ్చు, బాగున్నాయి. ఇక్కడ టాప్ చూడండి, వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టారు. బాగున్నాయండి ఇవి కూడా. అంటే మనకి ఒక ఫ్రాక్ వచ్చి సిక్స్ హండ్రెడ్ అలా పడుతుందండి. అంటే పన్నెండు వందలది ఆరు వందలకి ఆఫర్ రేట్లో వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇక్కడ మనం పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి శారీస్. ఇవి కూడా ఉన్నాయి. అవి ఫైవ్ హండ్రెడ్ అంటే ఫోర్ నైంటీ నైన్ అనుకోండి. ఇవి వచ్చి ఇక్కడ డైలీ వేర్ శారీస్ చూడండి, బాగున్నాయి కదా. ఇలాంటివన్నీ చూస్తున్నాను. కాటన్ కూడా ఉన్నాయండి ఆఫర్లోనే. నేను కాటన్ అయితే తీసుకోలేదు కానీ సిల్కే తీసుకున్నాను. ఇందులోని కలంకారీ డిజైన్స్ అవి ఉన్నాయి చూసారు కదా. శారీస్ అయితే బాగున్నాయండి. అంటే పెద్దవాళ్ళు కట్టుకుంటే ఇంకా బాగుంటాయి. ఇవన్నీ కూడా శారీస్ చాలా రీజనబుల్ ప్రైజెస్ అని అనుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇక్కడ టాప్స్ అన్నీ చాలా వరకు వన్ ప్లస్ వన్ ఆఫర్ శారీసే పెట్టారండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ అవేనండి. ఈ కొన్ని కొన్ని మనకి కొన్ని డ్రెస్సెస్ అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్లో పెట్టారు. అంటే మనకి త్రీ పీస్ సెట్స్ ఉంటాయి కదా, అలాంటివి కూడా పెట్టారు. తర్వాత వచ్చి ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. నేను త్రీ హండ్రెడ్ హండ్రెడ్లో కూడా డ్రెస్ మెటీరియల్ అయితే తీసుకున్నానండి, బాగుంది అది కూడా. ఇవన్నీ ఇంకా లెహంగాస్ వీటికి సంబంధించినవి అండి ఇవన్నీ. ఇవి కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ అన్నారు. అంటే నేను చూసిన రేట్ని బట్టి పదిహేను వందలు అలా పడుతుందండి. నేను చూసాను, బాగానే ఉన్నాయి, పర్వాలేదు. అంటే పార్టీ వేర్గా ఎవరైనా వేసుకోవాలనుకుంటే ఈ దసరాకి కూడా ఇలాంటివి బాగుంటాయండి పిల్లలు వేసుకుంటే. ఇలాగైతే బాగున్నాయండి. చూసారు కదండి, మంచి మంచి కలర్స్తో ఉన్నాయండి ఇవి డ్రెస్సెస్. ఇవిగోండి, ఇవి సిక్స్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి. అంటే మనకి ఆఫ్ రేట్ అన్నాం కదండి, ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్కి అయితే వస్తున్నాయి అన్నమాట. ఈ బ్లౌజెస్ అయితే ఫైవ్ హండ్రెడ్ అండి. ఇక్కడ వర్క్ బ్లౌజెస్లో పెట్టారు చూసారు కదా, స్టిచ్ స్టిచ్ అయిపోయినాయి ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయన్నమాట ఇవి. నేను చూసాను జస్ట్ అలాగా, బాగానే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇవి కూడా బాగున్నాయండి. చక్కగా మంచి మంచి డ్రెస్సెస్ అయితే ఉన్నాయి పిల్లలకి, అది కూడా బాగుంటాయండి. అన్నీ ఆఫ్ రేట్లోనే పెట్టారు. ఎవరైనా విజిట్ చేయాలంటే షాప్ను విజిట్ చేయండి. ఇదేమి నేను మామూలుగా చూపిస్తున్నాను అంతేనండి. ఈ రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొనుక్కుంటారేమో అని ఉంటారు కదండి, తెలియని వాళ్ళు ఉంటారు, అదే దూరం ఊర్లో వాళ్ళు ఉంటారు కదా, అందుకని చెప్పి సరదాగా నేను వెళ్ళాను కాబట్టి షాపింగ్ వీడియో తీశానండి. ఇదైతే ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదండి, మామూలుగా చెప్తున్నాను అంతే. ఇలా కాటన్ ఫ్రాక్స్ పిల్లలకి బాగున్నాయండి. ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయి. నేనైతే మా పిల్లలకి వచ్చి డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నానండి నేను. అంటే స్టిచ్చింగ్ అయినవి కొంచెం కాస్ట్లో ఉంటాయి కదండి, అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. బాగున్నాయి. తర్వాత నేను రెండు వేల నాలుగు వందలు ఎంతో చేశానండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రెండు వేలు గిఫ్ట్లు ఉన్నాయి కదా, అలాంటివి ఇచ్చారు నాకు. అంటే చిన్న కప్ సెట్ లాంటిది అలాంటిది ఇచ్చారన్నమాట. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చూసారు కదా, ఇవన్నీ పిల్లలు కూడా ఏంటంటే అండి డ్రెస్సులు ఉన్నాయి. అంటే thirty two thirty eight size అలాగా, అంటే టెన్ ఇయర్స్ పిల్లలకి, నైన్ ఇయర్స్ పిల్లలకి కూడా ఉన్నాయండి. బాగున్నాయి. స్టిచ్ అయిపోయిన డ్రెస్సెసే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా కూడా ఉన్నాయండి. మనం కావాలంటే తీసుకోవచ్చు, అది మన ఇష్టమండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.